హలో అండి అందరికీ, welcome back to my channel. ఓం శ్రీ గురుభ్యో నమః. కామాఖ్యామృత శోధన వారిచే ప్రపంచ శాంతి మరియు సౌభాగ్యం కొరకు పూజ్య గురూజీ శ్రీ అమృతానందనాథ సరస్వతి వారి దివ్య ఆశీస్సులతో గురూజీ వారి పదవ వార్షికోత్సవం సందర్భంగా శ్రీమతి వేణుశ్యామ గారి ఆధ్వర్యంలో అమృత ఉత్సవాలు ఘనంగా నిర్వహించబడ్డాయి. ఈ సందర్భంగా ఎన్టీఆర్ స్టేడియం వేదికగా ఆనందగల లలితామృతం లక్ష సహస్రనామ పారాయణం, అష్టోత్తర Siri Jyothi Pooja, నూట ఎనిమిది అడుగుల శ్రీచక్రంకు పూజ అయితే నిర్వహించారు. ఎంతో ఘనంగా నిర్వహించబడిన ఈ కార్యక్రమంలో భక్తులందరూ ఎంతో భక్తి శ్రద్ధలతో అందరూ కలిసి ఈ అర్చనలో అలాగే ఈ పూజలో పాల్గొనడం గొప్ప విశేషంగా మనం భావించవచ్చు. Siri Jyothi Pooja అంటే ఇప్పుడు తెలుసుకుందాం. శ్రీచక్రార్చన భోగమోక్షప్రదాయిని. శ్రీచక్రం భోగప్రదాయిని అనగా భౌతిక సంబంధమైన అన్ని కోరికలు తీరుస్తుంది. మరియు మోక్షప్రదాయిని అనగా భగవత్ సంబంధము మోక్షాన్ని కూడా ప్రసాదిస్తుంది. నూట ఎనిమిది అడుగుల శ్రీచక్రం భూమి మీద గీసి పువ్వులతో అలంకరించి చుట్టూ దీపాలు పెట్టి పూజ చేసుకుందాం. భక్తులందరూ Siri Jyothi పూజలో పాల్గొని అమ్మవారి ఆశీస్సులు పొందాలని శ్రీమతి వేణుశ్యామ అమ్మ అయితే కోరారు. సిరిజ్యోతుల శ్రీ చక్రార్చన పూజలో శ్రీచక్రమునకు నేల మీద చిత్రీకరించి తొమ్మిది రంగుల పూలతో అలంకారం చేసి చుట్టూ దీపములను వెలిగించి వచ్చిన వారిని అందరినీ శ్రీచక్రం చుట్టూ కూర్చోబెట్టి వారి అందరిలో అమ్మవారి యొక్క కళలన్నింటినీ ఆవాహనం చేసి ప్రాణప్రతిష్ఠ చేసి ఖడ్గమాల లలిత సహస్రనామములతో పూజ చేస్తారు. ఈ పూజ యొక్క విశిష్టత శరీరమునకు శ్రీచక్రమునకు అనుసంధానం చేస్తూ హీలింగ్ శక్తి ద్వారా ఆనందమయీ చక్రమైన సహస్రాస్త్రము శుద్ధ జ్ఞానమునకు అజ్ఞ విశుద్ధి చక్రములను కోరికలను తృప్తి చెందుటకు, మంచి ఆలోచనలు వృద్ధి చెందుటకు స్వాధిష్టాన మరియు మూలాధార చక్రములు శక్తితో నింపబడతాయి. ఈ శ్రీచక్రమునకు Siri Jyothi పూజను మీరు కూడా చూసి తరించండి. అలాగే అమ్మవారి ఆశీస్సులు మీకు కూడా కలగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈ వీడియో గురించి, ఈ Siri Jyothi Pooja గురించి మీ ఒపీనియన్ కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి.
కౌమారి వైష్ణవి వారాహి మాహేంద్రి చాముండే మహాలక్ష్మి సర్వసంక్షోభిణి సర్వవిద్రావిణి సర్వాకరి సర్వఖేచరి సర్వబీజే సర్వయోనే సర్వత్రికండే త్రైలోక్యమోహన చక్రస్వామిని ప్రకటయోగిని కామాకర్షిణి బుద్ధ్యాకర్షిణి అహం రసాకర్షిణి గంధాకర్షిణి చిత్తాకర్షిణి ధైర్యాకర్షిణి స్మృత్యాకర్షిణి నామాకర్షిణి బీజాకర్షిణి ఆత్మాకర్షిణి మహామహాస్కందే మహామహాశయే మహామహా శ్రీచక్రనగర సామ్రాజ్ఞి నమస్తే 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 నమః.
అమ్మాయి శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః.
అమ్మ, ఈలోపు వాలంటీర్లు కొత్తగా చాలామంది వచ్చారు. వాళ్ళందరికీ కూడా ఒక్కొక్క ప్లేట్ పువ్వులు ఉన్నాయో లేదో కొంచెం చూసుకోండి. ఈ దీపాలు వెలిగిస్తున్న వాళ్ళు వెనక్కి వచ్చేయండి అమ్మ, బయటికి అందరూ అయిపోయి అన్ని దీపాలు. ఇంకా ఇంకెవ్వరు శ్రీచక్రంలో ఉండకూడదు, ప్లీజ్ వెనక్కి వచ్చేయండి అమ్మ. కెమెరా వాళ్ళు కూడా వచ్చేయాలి ఒక్కసారి. కావాలంటే అన్ని దీపాలతో వాళ్ళు వెనక్కి వచ్చేకి తీసుకుని ఇంకా మనం లోపలికైతే వెళ్ళకూడదు. అదొక్కటి మీరు అందరూ కూడా.
స్వరూపిణి. ఆ పంచప్రేతాలు వచ్చి బ్రహ్మల కింద మారి బయటకు వెళ్తారు. చక్కగా వాళ్ళందరినీ మనం ఆ అమ్మవారు దీవించాలి అని కోరుకుంటూ మనం కూడా ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కళ్ళపైన ఆ అమ్మవారి యొక్క అమృత వర్షం కురవాలని కోరుకుంటూ చక్కగా మీరు మాత్రం ఎవరూ తోసుకోకుండా మంచిగా హ్యాపీగా వెలిగించండి. ఏమ్మా అమ్మ అందరూ దండం పెట్టుకోండి. ఐం హ్రీం శ్రీం ఐం క్లీం సోహం స శివ సోహం అస్కఫ్రీం అసక్షమలవర్యం సోహం సాక్షమలవర్యం సహౌ స్వరూప నిరూపణ హేతవే స్వగురవే శ్రీ అన్నపూర్ణాంబ సహిత శ్రీ అమృతానందనాథ శ్రీ గురు శ్రీపాదుకాం పూజయామి తర్పయామి నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అమ్మ కూర్చోండి, కూర్చుని వెలిగించండి చక్క. ఐం హ్రీం శ్రీం ఐం క్లీం సోహం స శివ సోహం అస్కవ్రీం అసక్షమలవర్యం అసహం సాక్షమలవర్యం సహౌ స్వరూప నిరూపణ హేతవే స్వగురవే శ్రీ అన్నపూర్ణాంబా సహిత శ్రీ అమృతానందనాథ శ్రీ గురు శ్రీపాదుకాం పూజయామి తర్పయామి నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అమ్మ ఏదో ఒక మంత్రం చదువుతూ వెలిగించండి. చుట్టూ ఉన్నవాడు కూడా మీకు ఏ మంత్రం వచ్చినా పర్వాలేదు, శివుడిదైనా విష్ణుమూర్తిదైనా బ్రహ్మదైనా మీకు ఏ మంత్రం వస్తే చదవండి, సుబ్రహ్మణ్య స్వామిదైనా. ఏ మంత్రం రాకపోతే హాయిగా శ్రీమాత్రే నమః శ్రీమాత్రే నమః. ఈ మొత్తం ఎన్టీఆర్ గ్రౌండ్స్ అంతా శ్రీమాత్రే నమఃతో దద్దరిల్లిపోయి హైదరాబాద్ అంతా వినిపించాలి ఆ మంత్రం. శ్రీమాత్రే నమః అన్న మంత్రం మీరు అంత బాగా చదవాలి. ఐం హ్రీం శ్రీం ఐం క్లీం సౌహం. పక్క వాళ్ళతో మాత్రం దయచేసి మాట్లాడుకోకండి. అమ్మ చున్నీలు జాగ్రత్త, మధ్యలో ఉన్న పిల్లలు. సద్యోజాతాయ నమః, బ్రహ్మణే గుర్లింగాయ నమః, మూలాధార స్వయంభువే నమః, మహాగణపతయే నమః, వామదేవాయ నమః, నారాయణ గురుసిద్ధాయ నమః, స్వాధిష్టానవాసినే నమః, బాలసుబ్రహ్మణ్యాయ నమః, ఘోరాయ నమః, రుద్రాయ గురుదేవాయ నమః, మణిపూరకాయ నమః, చండీశ్వరాయ నమః, తత్పురుషాయ నమః, ఈశ్వరాయ గురువరాయ నమః, వక్షస్థలవాసినే నమః, శ్రీకృష్ణాయ గోపీవల్లభాయ నమః, ఈశానాయ నమః, దిగంబరాయ నమః, విశుద్ధి చక్రస్థాయ నమః, దత్తాత్రేయాయ నమః, కామాగ్నిమండలాయ నమః, సూర్యాక్షేసే నమః, చంద్రామృశ్రావాయ నమః, కామకళానాథాయ నమః, ప్రకటయోగిన్నాథాయ నమః, గుప్తయోగిన్నాథాయ నమః, గుప్తతరయోగిన్నాథాయ నమః, సంప్రదాయ యోగినీనాథాయ నమః, కులోతీర్ణ యోగినీనాథాయ నమః, నిగర్భయోగినీనాథాయ నమః, రహస్యయోగినీనాథాయ నమః, అతిరహస్యయోగినీనాథాయ నమః, పరాపరాతిరహస్యయోగినీనాథాయ నమః, సర్వయోగిని పీఠార్చకాయ నమః, సర్వయోగాభిషక్తలింగాయ నమః, శ్రీ మహామండలాధిపతయే నమః, ప్రకృతిలింగాయ నమః, అహంకారలింగాయ నమః, బుద్ధిలింగాయ నమః, మనోలింగాయ నమః, త్వక్లింగాయ నమః, చక్షుర్లింగాయ నమః, స్తోత్రలింగాయ నమః, జిహ్వలింగాయ నమః, గ్రాణలింగాయ నమః, వాక్లింగాయ నమః, పాణిలింగాయ నమః, పాదలింగాయ నమః, పాయలింగాయ నమః, ఉపస్థలింగాయ నమః, శబ్దలింగాయ నమః, స్పర్శలింగాయ నమః, రూపలింగాయ నమః, రసలింగాయ నమః, గంధలింగాయ నమః, ఆకాశలింగాయ నమః, వాయులింగాయ నమః, వహినిలింగాయ నమః, సల్లింగాయ నమః, కళాలింగాయ నమః, విద్యాలింగాయ నమః, నీతిలింగాయ నమః, పురుషలింగాయ నమః, శివలింగాయ నమః, శక్తిలింగాయ నమః, సదాశివలింగాయ నమః, ఈశ్వర్లింగాయ నమః, ప్రజ్ఞానం బ్రహ్మలింగాయ నమః, ఆయామాత్మలింగాయ నమః, తత్వమసిలింగాయ నమః, అహం బ్రహ్మాస్మిలింగాయ నమః, సోహంలింగాయ నమః, శ్రీ గురులింగాయ నమః, పరమగురులింగాయ నమః, పరమేష్టి గురులింగాయ నమః, సూర్యమండలాధిపతయే నమః, సోమమండలాధిపతయే నమః, గురుమండలాధిపతయే నమః నమః, రాహుమండలాధిపతయే నమః, కేతుమండలాధిపతయే నమః, నక్షత్రమండలాధిపతయే నమః, ఇంద్రాయ నమః, అగ్నయే నమః, యమాయ నమః, నిరుతయే నమః, వరుణాయ నమః, వాయువే నమః, కుబేరాయ నమః, ఈశానాయ నమః, సమయాచార్నిదే నమః, కౌడాచార్నిదే నమః, సర్వామ్నాయాతి.
అంటే ఆవిడ పూజ మొదలు పెడతారు. స్టార్ట్ చేయొచ్చా? వెంకటేశ్వర గారు అటుపక్క వెళ్ళిపోండి, అలా అటుపక్క వెళ్ళిపోయి ఎక్కడ లోపల శ్రీచక్రంలో ఎవరు ఉండకూడదు.
మొదటగా మనని మనం శుద్ధి చేసుకుని ఆ తర్వాత లలితాదేవిని మన కనుబొమ్మల మధ్య వరకు వస్తున్నట్టు చూడండి. ఆ కాంతి దేహం అంతా వ్యాపిస్తున్నట్టు చూడండి. అది ఎంత బాగా చూస్తారో మీరు ఏ పని అనుకుంటే ఆ పని ఫుల్ఫిల్ అవుతుందంటే మీ సంకల్పాలన్నీ సిద్ధిస్తాయి. మీరు ఏ కోరిక అనుకుంటే ఆ కోరిక సిద్ధిస్తుంది. వీటిని అగ్ని కళలు అని పిలుస్తారు. ఆ తృప్తినివ్వమని అగ్నిని అడుగుతూ నా మంత్రం మధ్యలో ఐం హ్రీం శ్రీం అని చెప్పండి. యం ధూమ్ రాక్షసే నమః, రం ఊష్మాయ నమః. లం జ్వలిన్యే నమః.
ఐం హ్రీం శ్రీం
వం జ్వాలిన్యే నమః.
ఐం హ్రీం శ్రీం
శం విస్ఫులింగిన్యే నమః.
ఐం హ్రీం శ్రీం.
శం సుశ్రియే నమః. సంసురూపాయ నమః. హం కపిలాయ నమః. ళం హవ్యవాహిన్యే నమః. షం కవ్యవాహిన్యే నమః. అగ్నిం దూతం వృణీమహి హోతారం విశ్వవేదసం అస్య యజ్ఞ సుక్రతుం రాం హ్రీం రోం రైం రౌం రః రమలవరయోం అగ్నిమండలాయ నమః. అగ్నిం ఆవాహయామి స్థాపయామి పూజయామి. ఇప్పుడు అందరూ హృదయం దగ్గర చేపెట్టుకుని సూర్య కళలను ఆవాహన చేస్తున్నాం. సూర్యుడు ఎప్పుడైతే మన హృదయంలోకి వస్తాడో మన ప్రాణశక్తి పెరిగి మన ఆయుష్ పెరిగి మన పైన మనకి నమ్మకం అన్నది వస్తుంది. ఆయుష్ని నమ్మకాన్ని ఇవ్వమని సూర్య భగవాను అడుగుతూ నా మంత్రం మధ్యలో ఐం హ్రీం శ్రీం అని చెప్పండి. కంపం తపిన్యే నమః. కంపం తాపిన్యే నమః. గంపం ధూమ్రాయ నమః. గంపం మరీచ్యే నమః. న్యం నం జ్వాలిన్యే నమః. శం ధం రుచ్యై నమః. శం ధం సుషుమ్నాయ నమః. శం తం భోగదాయ నమః. శం తం విశ్వాయ నమః. న్యం నం బోధిన్యే నమః. తం ధం దారిణ్యే నమః. తం ధం క్షమాయ నమః. ఆసత్యేన రస్సా వర్తమానో నివేశయన్ అమృతం మర్త్యం చ హిరణ్మయేన సవితారథేన దేవో యాతి భువనాపశ్యన్. హ్రాం హ్రీం రూం రైం రౌం రః హ్రమలవరయోం సూర్యమండలాయ నమః. సూర్యం ఆవాహయామి స్థాపయామి పూజయామి. ఇప్పుడు అందరూ శిరస్సు పై చేపెట్టుకుని చంద్రుడి యొక్క కళలను తెచ్చుకుంటున్నాం. చంద్రుడు మన మనస్సుకి అధిపతి అవడం వల్లే చంద్రుడి కళలు పెరగడం తగ్గడం ఏదైతే ఉందో దాంతో పాటు మన మనస్సులో చంచలత్వం అని వచ్చేస్తుంది. ఆ ఆలోచన చంచలత్వం పోయి స్థిరత్వం అంటే ఏంటి అంటే ఏకాగ్రతని, ఆ కాన్సన్ట్రేషన్ ఇవ్వమని చంద్రుడిని అడుగుతూ పౌర్ణమి నాటి చంద్రుణ్ణి మన సహస్రార చక్రంలోకి తెచ్చుకుంటున్నాం. ఆ పౌర్ణమి నాటి చంద్రుడు మీ లోపలికి వచ్చి ఇప్పటి వరకు వేడిగా ఉన్న ఆ బుర్రని చల్లగా మారుస్తున్నాడు అని అనుకుంటూ నా మంత్రం మధ్యలో ఐం హ్రీం శ్రీం అని చెప్పండి. అం అమృతాయ నమః, ఆం మానదాయ నమః, ఇం పూషాయ నమః, ఈం తుష్ట్యై నమః, ఓం పుష్ట్యై నమః. ఓం రత్తే నమః. అరుం ధృత్తే నమః. అరుం శశిన్యై నమః. అలుం చంద్రికాయ నమః. అలుం కాంతే నమః. ఏం జ్యోత్స్నాయ నమః. ఐం శ్రియే నమః. ఓం ప్రీత్యై నమః. ఔం మంగదాయ నమః. అహపూర్ణాయ నమః. అహం పూర్ణామృతాయ నమః. ఆప్యాయస్వ సమేతు తే విశ్వతః సోమవృష్మియం భవవాజస సంగతే సాం సీం సూం సైం సౌం సహ సమలవరయోం సోమమండలాయ నమః. సోమం ఆవాహయామి స్థాపయామి పూజయామి. ఇప్పుడు మూలాధార చక్రం దగ్గర బ్రహ్మగారి యొక్క కళలను తెచ్చుకుంటున్నాం. నాలో ఉన్న అనుమానాలన్నిటినీ తీసేసి నాకు అంటూ ఒక గమ్యాన్ని ఇచ్చి అది చేరుకునే భాగ్యాన్ని ఇవ్వి తండ్రి అంటే ఒక డెస్టినీని ఇచ్చి ఆ డెస్టినీ చేరుకునేటట్టు చెయ్యి అని బ్రహ్మగారిని అడుగుతూ బ్రహ్మ కళలను ఆవాహన చేస్తున్నాం. నా మంత్రం మధ్యలో ఐం హ్రీం శ్రీం అని చెప్పండి. సృష్టి నమః, వృద్ధి నమః, స్మృతే నమః, మేధాయ నమః, కాంతే నమః, లక్ష్మీ నమః, ధృతే నమః, స్థిరాయే నమః, స్థిత్యై నమః, సిద్ధ్యై నమః. హగుంసా సుష్యద్వసంతరిక్ష సద్హోతా వేదిషత్ అతిథిర్ధిరోణ సత్ రిషద్వర సదృత సత్యోమ సత్ సదబ్జాగోజారుతజాద్రిజారుతం నమః. బ్రహ్మాణం ఆవాహయామి స్థాపయామి పూజయామి. అక్కడే చేయి కొంచెం పైకి పెట్టుకుంటే స్వాధిష్టాన చక్రం, అక్కడ విష్ణుమూర్తి యొక్క కళలు. విష్ణువుని ఏమడుగుతారు అంటే నాలో ఉన్న అంతఃశత్రువులందరినీ తీసేసి ఎప్పుడు ఆనందంగా ఉండేటట్టు చేయి తండ్రి. ఆ ఆనందంలోంచే నాయకత్వ లక్షణాలు అన్నవి బయటకు వస్తాయి, అవి ఇచ్చి నీలా మార్చు అని విష్ణువుని అడుగుతూ విష్ణు కళల్ని స్వాధిష్టానంలోకి తెచ్చుకుంటున్నాం. నా మంత్రం మధ్యలో మీరు ఐం హ్రీం శ్రీం అని చెప్తూ ఉండండి. కొంచెం గట్టిగా చెప్పండి, ఎందుకంటే ఈ ప్రకృతి అంతా శుద్ధి అవుతుంది. జరాయ నమః, పాలిన్యే నమః, శాంతే నమః, ఈశ్వర్యై నమః, రత్తే నమః, కామికాయ నమః, వరదాయ నమః, హ్లాదిన్యే నమః, ప్రీత్యై నమః, దీర్ఘాయ నమః, ప్రదద్విష్ణుస్తవతే వీర్యాయ మృగోరపి మహాకుచరో గిరిష్టాః యస్త్యోరుషు త్రిషు విక్రమేశో దీక్షయంతి భువనాని విశ్వా నమః. విష్ణుం ఆవాహయామి స్థాపయామి పూజయామి. ఇప్పుడు అందరూ నాభిస్థానం దగ్గర చేపెట్టుకుని రుద్రకళలు, ఆ రుద్రుణ్ణి నా లోపలున్న భయాలన్నిటినీ తీసేసి, ఆ భయం వల్ల వచ్చిన అహంకారాన్ని కూడా తీసేసి ఆత్మశక్తిని పెంచు తండ్రి అని అడుగుతూ నా మంత్రం మధ్యలో, అంటే ఆత్మశక్తి ఎప్పుడైతే పెరుగుతుందో ఏ విషయంలో అయినా సరే ముందుకు వెళ్ళే స్థితి అన్నది వస్తుంది. ఆ ముందుకు వెళ్ళేటట్టు చేయమని రుద్రుణ్ణి అడుగుతూ రుద్రకళల్ని మనం నాభిస్థానం దగ్గరికి, అంటే మణిపుర చక్రం దగ్గరికి తెచ్చుకుంటున్నాం. నా మంత్రం మధ్యలో ఐం హ్రీం శ్రీం అని చెప్తున్నారు. తీక్ష్ణాయ నమః, రౌద్రియే నమః, భయాయ నమః, నిద్రాయ నమః, తంద్రియే నమః, క్షుధాయ నమః, క్రోధిన్యే నమః, క్రియాయ నమః, ఉద్గార్యే నమః, మృత్యవే నమః. త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఊర్వారుకమివ బంధనాత్ మృత్యోర్మృక్షీయమామృతాత్ నమః. రుద్రం ఆవాహయామి స్థాపయామి పూజయామి. ఇప్పుడు అందరూ హృదయం దగ్గర చేపెట్టుకుని ఆ తల్లిలా మారడానికి ఇదే అవకాశం కాబట్టి చక్కగా మీరు ఏ పని చేస్తుంటే ఆ పని ఇష్టంగా చేసే స్థితి, అంటే ప్రేమించే స్థితి ఇవ్వమని ఇక్కడ ఈశ్వరుడిని అడుగుతూ, ఈశ్వరుడు అంటే అర్ధనారీశ్వరుడిని అడుగుతూ, ఎప్పుడైతే మీరు చేస్తున్న పనిని మీరు ఇష్టంగా చేస్తారో అప్పుడు మీరు ఏ పని చేసినా సరే అది విజయమే అవుతుంది. ఆ విజయాన్ని ఇవ్వమని ఆ పరమేశ్వరి పరమేశ్వరులను అడుగుతూ నా మంత్రం మధ్యలో ఐం హ్రీం శ్రీం అని చెప్పండి. పీతాయ నమః, శ్వేతాయ నమః, అరుణాయ నమః, అసితాయ నమః. తద్విష్ణోః పరమం పదకం సదా పశ్యంతి సూరేహ దివివ చక్షురాత్తం తద్విప్రాసోపన్యవో జాగ్రవాంస సమిందతే విష్ణోర్యత్ పరమం పదం నమః. ఈశ్వరం ఆవాహయామి స్థాపయామి పూజయామి. ఇప్పుడు అందరూ మూడు కళ్ళపైన చేయి పెట్టుకుని వర్తమాన కాలంలో ఉంటూ మన భవిష్యత్తుని గొప్పగా మార్చుకునే శక్తిని ప్రసాదించమని కాలస్వరూపిణైన అమ్మవారిని అడుగుతున్నాం. కయేఈలహ్రీం మసకహలహ్రీం సకలహ్రీం శ్రీదేవీం ఆవాహయామి స్థాపయామి పూజయామి. ఇప్పుడు శిరస్సు కుడివైపు చేయి పెట్టుకుని దీన్ని పింగళ నాడి అని పిలుస్తారు. ఈ నాడిని శుద్ధి చేసుకుంటున్నాం. మనలో ఉన్న విశ్లేషణ అంతా తీసేసి విచక్షణా జ్ఞానాన్ని ఇవ్వమని ఆ పరమేశ్వరుణ్ణి కోరుతున్నాం.
అఖండైకరసానందకరే పరసుదాత్మని స్వచ్ఛంద స్ఫురణ మంత్రనిదే అకుల నాయకే నమః. ఇప్పుడు లెఫ్ట్ సైడ్ చేయి పెట్టుకుని ఇడా నాడిని శుద్ధి చేసుకుంటున్నాం. ఈ నాడిలో ఉన్న ఎమోషన్స్ అన్నిటినీ తీసేసి శక్తిని ప్రసాదించమని శక్తి స్వరూపిణైన ఆ పరమేశ్వరుని ఆ పరమేశ్వరిని
టెన్ మినిట్స్ అయింది.
సరిపోతుంది.
అడుగుతున్నాం.
డ్రోన్ ఫోటోలు తీసుకొని పో, పొట్టు పొట్టు చేయగా దాని దగ్గర తీసుకొచ్చిన మరంకేడు ఉంటాడు.
అకులస్తామృతాకారే శుద్ధ జ్ఞానకరే పరే అమృతత్వ నిదేహస్మిన్ వస్తుని క్లిన్న రూపిణ్ నమః. ఇప్పుడు శిరస్సుకి మధ్యలో చేయి పెట్టుకుని సుషుమ్నా నాడిని శుద్ధి చేసుకుంటున్నాం. ఈ నాడి ఎంత శుద్ధిగా ఉంటే మన మైండ్ అన్నది అంత స్ట్రాంగ్గా ఉంటుంది. ఇది ఆధ్యాత్మికత ద్వారా మాత్రమే సాధ్యమవుతుంది సుషుమ్నా నాడిని శుద్ధి చేసుకోవడం. కాబట్టి మంత్రం అన్నది ప్రతి ఒక్కళ్ళ జీవితంలోనూ ఎంత ఇంపార్టెంటో ఇక్కడే అర్థమవుతుంది. ఎవరైతే జపం చేస్తారో వాళ్ళ సుషుమ్నా నాడే శుద్ధిగా ఉంటుంది. తద్వారానే ఆ బుర్ర అన్నది సరిగ్గా పనిచేయడం మొదలెడుతుంది. కాబట్టి మన బుర్ర బాగా పనిచేసి మంచి మంచి ఆలోచనలు వచ్చి ఆ ఆలోచనలు మనకి గొప్పగా ఉపయోగపడ్డమే కాకుండా ప్రపంచానికి శాంతి సౌభాగ్యం ఇచ్చే ఆలోచనలు మన బుర్రలోంచి రావాలని ఆ శివాశక్తుల్ని కోరుతూ తద్రూపిణ్యేకరస్యత్వం కృత్వా హ్యేతస్వరూపిణి భూత్వా పరామృతాకార మైచి స్మరణం కురు నమః. ఇప్పుడు మూడు కళ్ళపైన చేయి పెట్టుకుని ప్రకృతిలో ఉన్న ప్రతి జ్ఞానాన్ని మనం అర్థం చేసుకునే శక్తిని ఇవ్వమని అడగండి. ఐం బ్లూం జ్రౌం మిజూం సహ అమృతే అమృతోద్భవే అమృతేశ్వరి అమృతవర్షిణి అమృతం శ్రావయ శ్రావయ స్వాహ. ఇప్పుడు ఆ పెద్దమ్మ లలితమ్మ రావాలి అంటే ముందు ముగ్గురమ్మలు రావాలి. కాబట్టి సరస్వతి అమ్మవారిని మన నేలకి మీదకి రమ్మని పిలుస్తున్నాం. నేలకిని ఇలా చూపిస్తూ సరస్వతీ దేవుని అక్కడ వచ్చి కూర్చోమని మనసులో భావించండి. ఐం వద వద వాగ్వాదిని మైం. ఇప్పుడు హృదయం పైన చేయి పెట్టుకుని లక్ష్మీదేవిని మీ హృదయంలో కూర్చోమని అడగండి.
వీడియో ఫోటో తేవాలా?
ఉమ్,
క్లీం క్లిన్నే క్లేదిన్ క్లేదయ మహాక్షోభం కురు కురు క్లీం.
వీడియో ఫోటోలు తీసుకోవాలా? మన దగ్గర
స్వాదిష్టాన చక్రం దగ్గర చేయి పెట్టుకుని గౌరీ అమ్మవారిని వచ్చి అక్కడ కూర్చోమంటున్నాం.
ఇస్తా అన్నాడంటగా, తీసుకుందాం.
సౌహు మోక్షం కురు కురు సౌహు.
నాన్నకేడోళ్ళు
మీ పాదాలని పట్టుకుని ఎక్కడైనా సరే నుంచోగలిగే శక్తిని ఇవ్వమని అడగండి.
ఉమ్.
హసౌహు సహౌహు నమః అంటే ఏ పని చేస్తే అక్కడ నుంచోగలగాలి, అంటే స్టాండింగ్ ఎనర్జీ ఇవ్వమని అడుగుతున్నాం అనమాట.
దీపం ఎప్పటికీ పెన్ డ్రైవ్లు తీసుకొని వస్తాను అనుకోండి, ఎప్పటికి ఉంటే జేబులో.
ఇప్పుడు అమ్మవారి దగ్గర ఉన్న కళలతో మన దేహం మొత్తాన్ని, దేహంలో ఉన్న నవరంధ్రాల్ని శుద్ధి చేసుకున్నాం.
వాట్సాప్ చేయమంటే చేస్తారా? చేయరు.
ఈ శుద్ధి చేసుకున్న దేహంలోకి ఆ పరమేశ్వరిని తెచ్చుకుంటున్నాం. చక్కగా ఒక చెయ్యిని మీ గుండెల మీద పెట్టుకోండి, రెండో చెయ్యి ఆ మధ్యలో ఉన్న దీపానికి, ఇందాక ఎలా అయితే మధ్యలో రెండు వేళ్ళని బొటన వేలుతో కలిపామో అదే విధంగా కలిపి ఆ మధ్యలో దీపానికి చూపించండి. అమ్మ చక్కగా కళ్ళు మూసుకుని ఆ లలితమ్మని మీ గుండెల్లోకి, ఆ శ్రీచక్రం మధ్యలోకి రమ్మని పిలుస్తున్నాం. లలిత అంటే ఇందాక చెప్పాను ఆనందము అని. మన గుండెల్లోకి ఎప్పుడైతే ఆనందం వస్తుందో ఆ ఆనందం ఎక్కడ కనిపించాలి అంటే ముఖంలో కనిపించాలట. ఎందుకు అంటే ఆవిడ ఏమన్నారు, మందస్మిత ప్రభాపూర మజ్జత్ కామేశ మానస. అంటే అర్థం ఏమిటిట అంటే ఆవిడ పెదాల మీద ఎప్పుడూ చిరునవ్వు అలా ఉంటుందిట. ఆ నవ్వును చూసి కామేశ్వరుడు ఏం చేశాట, మనస్సు చాలా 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 ఆనందంగా ఉండి ఆ పెదాల పైనుంచి కనుక నేను కళ్ళు తిప్పాననుకో ఆ నవ్వుని నేను మిస్ అయిపోతానని ఎప్పుడూ ఆ పెదాలను చూస్తూ ఉంటాడట. అంటే అంత అందంగా నవ్వుతుందిటమ్మ. అది ఎప్పుడు వస్తుంది అంటే గుండెలు ఎంత స్వచ్ఛంగా ఉంటాయో అంత బాగా నవ్వు అన్నది ముఖంలో కనిపిస్తుంది. అందుకే దక్షిణ దక్షిణారాజ్య ధరస్మేర ముఖాంబుజ, ఆ ముఖంలో నవ్వు కనిపించాలి అంటే తప్పకుండా మన హృదయం అంతా స్వచ్ఛంగా ఉండాలి. ఆ స్వచ్ఛమైన నవ్వుని ఇవ్వమని ఆ పరమేశ్వరుని అడుగుతూ, మన గుండెని శుద్ధి చేయమని అడుగుతూ, ఎందుకంటే ఆవిడ ఎంత శుద్ధి చేస్తే మనలో ఉన్న బలహీనతలన్నీ అంత బాగా పోయి మన బలాలేంటో మనకు తెలుస్తుంది. తెలిసేటట్టు చెయ్యమని ఆవిడని అడుగుతూ మనం లోపలికి రమ్మంటున్నాం. చక్కగా నవ్వుతూ అమ్మ వచ్చి ఇక్కడ కూర్చో, నీకోసం ఖాళీగా పెట్టుకున్నాను అని మీ గుండెని తెరిచి ఆవిడ కూర్చోమని అడగండి. హృచ్చక్రస్తామంత సుషుమ్నాం మహాపద్మాటవీ భేదన కుశలాం మోహాంధకార పరిపందిని సంవిదగ్నిం శివదీప జ్యోతిం ఆదిపరా సంవిదం చిద్రూపిణీం కయీలహ్రీం మస్కహలహ్రీం సకలహ్రీం హ్రీం శ్రీం సౌః శ్రీ లలితాయాః పరచైతన్యమావాహయామి. హస్రైం హసర్క్లీం హసర్సౌః మహాపద్మవనాంతస్తే కారణానంద విగ్రహే సర్వభూతైతే మాతః ఏ హి పరమేశ్వరి బిందుచక్రే శ్రీమత్కామేశ్వరాంకే ఆనంద భైరవీ భైరవ్యాః పరచైతన్యమావాహయామి. శ్రీదేవి పూజార్థం శ్రీచక్రగత సర్వావరణ దేవతాన్నావాహయామి. సర్వతో భద్రమండలగత మహాకాళీ మహాలక్ష్మి మహాసరస్వతి సమిష్టి స్వరూప దుర్గా చండికా బాలా సహిత సకలాయతన దేవతాన్నావాహయామి. ఆదిత్యాది నవగ్రహాన్నావాహయామి. ఇంద్రాది లోకపాలకాన్నావాహయామి. దివ్య సిద్ధ మానవౌఘ గురూన్నావాహయామి. సమస్త దేశకాల ప్రాణిక జీవ చైతన్యాన్నావాహయామి. యక్షిణీ కిన్నెర సిద్ధ సాధ్య గంధర్వాప్సరాది సత్వగుణ ప్రధానాన్నావాహయామి. చతుషష్టి కోటి యోగిని యోగణాన్నావాహయామి. శృంగార కామలీలా సంగీత నాట్య వీరగోష్ఠి ప్రదర్శకాన్ సర్వాన్నావాహయామి.
ఓం మాం హ్రీం క్రోం యం రం లం మం శం శం సం మం స సోహం సోహం హం సహ శివః శ్రీచక్రస్య మమ గురుదేవస్య శ్రీలలితాయాః మమ ప్రాణాః ఇహ ప్రాణాః మమ జీవః ఇహ స్థితః మమ సర్వేంద్రియాణి వాంగ్మనః చక్షుస్తోత్ర జిహ్వాఘ్రాణ వాక్పాణి పాదపాయు ఉపస్థలింగాణి ఇహైవాగచ్చ అస్మిన్ దేహే అస్మిన్ శ్రీయంత్రే సుఖం చిరం తిష్టంతు స్వాహ. ఓం మసనీతే పునస్మాత్ చక్షు పునః ప్రాణమిహనోతే భోగం జోక్పశ్యేమ సూర్యముచ్చరంతం మనుమతే మృడయాన స్వస్తి. అమృతం వై ప్రాణాః అమృతమాపః ప్రాణానే యథాస్థానముపహ్వైతే ప్రాణ ప్రతిష్టాపన ముహూర్త సుముహూర్తో అస్తు. అస్మిన్ సుముహూర్తే శ్రీ లలితా దేవతానుగ్రహ సిద్ధిరస్తు. ఆవాహిత భవ, సంస్థాపితా భవ, సన్నిధాపితా భవ, సన్నిరుద్ధా భవ, సముఖీ భవ, అవకుంఠితా భవ, సుప్రీతా భవ, సుప్రసన్నా భవ, వరదా భవ, ప్రసీద ప్రసీద ప్రసీద. ఏమ్మా, ఇప్పుడు మనం అమ్మవారిని ఆవాహన చేసాం. మీ అందరి దగ్గర పువ్వులు ఉన్నాయి. ఆ పువ్వులు ప్లేట్లు తీసుకుని అమ్మ ఎవరైనా సరే విసర.